Tollywood super star Mahesh Babu Koratala Siva combination లో శ్రీమంతుడు లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత తెరకెక్కిన సినిమా భరత్ అనే నేను రీసెంట్ గా రిలీజ్ అయ్యి 50 రోజుల వైపు అడుగులు తీస్తూ దూసుకుపోతుంది. కాగా సినిమా కలెక్షన్లు టాలీవుడ్ చరిత్రలో one of the biggest grosser లో ఒకటిగా నిలిచినప్పటికీ సినిమా 50 రోజుల వేడుకలు తెలుగు రాష్ట్రాలలో అతి కీలకమైన ఏరియాలలో ఒకటైన సీడెడ్ ఏరియాలో జరుపుకోలేకపోతుండటం విచారకరమని చెప్పాలి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఏ పెద్ద హీరో సినిమా పాజిటివ్ టాక్ ను తెచ్చుకొని కలెక్షన్ల పరంగా దుమ్ము లేపినప్పటికీ సీడెడ్ లో మాత్రం ఖచ్చితంగా 50 రోజుల సెంటర్స్ ఎన్నో కొన్ని ఉండేవి అని చెప్పాలి. కానీ భరత్ అనే నేను సినిమా విషయంలో మాత్రం సీడెడ్ ఏరియాలో ఒక్కటంటే ఒక్క సెంటర్ లో కూడా సినిమా 50 రోజుల వేడుకను జరుపుకోలేకపోతుంది. 7 వారాల పాటు ఇక్కడ నడిచినప్పటికీ 50 రోజుల సమయంలో సినిమాను తొలగించి కొత్త సినిమాలను వేస్తున్నారని చెప్పవచ్చు. దాంతో సినిమా డైరెక్ట్ 50 రోజుల సెంటర్స్ లో సీడెడ్ ఏరియాలో ఒక్క ఏరియాలో కూడా 50 రోజుల వేడుకను జరుపుకోలేకపోతుంది. మిగిలిన ఏరియాలో సినిమా 50 రోజుల వేడుకలు ఘనంగానే జరుగుతున్నప్పటికీ ఓవరాల్ గా సెంటర్స్ ఎన్ననేవి ఇంకా క్లారిటీగా తెలియరాలేదు. తెలిసిన వెంటనే వీడియో అప్డేట్ చేస్తాం. సూపర్ స్టార్ మహేష్ బాబు 2 వరుస ఫ్లాప్ల తర్వాత భరత్ అనే నేను సినిమాతో అల్టిమేట్ కంబ్యాక్ ను సొంతం చేసుకోగా ఈ సినిమా డైరెక్ట్ తెలుగు వర్షన్ తోనే ఇతర భాషల్లో సెన్సేషనల్ కలెక్షన్లను సాధించిన విషయం తెలిసిందే. ఓవర్సీస్ లో కూడా ఆల్ టైమ్ నాన్ బాహుబలి రికార్డును నమోదు చేసిన భరత్ అనే నేను సినిమా డొమెస్టిక్ మార్కెట్ లో మాత్రం one of the biggest grossers లో ఒకటిగా నిలిచింది. మరి 50 రోజుల సెంటర్స్ ఓవరాల్ గా ఎన్ని అవుతాయో తెలియాలంటే కొన్ని గంటల్లో మేము చేసే వీడియో అప్డేట్ కోసం ఎదురు చూడండి. మీరు ఎన్ని సెంటర్లో సినిమా 50 రోజుల వేడుక జరుపుకుంటుంది అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.